చాలా బాధాకరం ఏమిటంటే మన ఫిష్ వెంకటన్న గారు ఈరోజు స్వర్గస్థులయ్యారు. ఆయన చేసిన ప్రతి పాత్ర ప్రతి ఒక్కరి మైండ్లో పాతుకపోయి ఉన్నది. ఆయన నవ్వించాడు, కామెడీ విలన్గా చేసిండు. ఆయన చేసిన ప్రతి మూవీ హిట్టే అయినాయి. కానీ సినీ ఇండస్ట్రీ మాత్రం ఆయనకు తోడుగా నిలవలేకపోయింది. గబ్బర్ సింగ్ టీం అనేది చాలా ప్రత్యేకం సార్. మీరు గబ్బర్ సింగ్ మూవీలో చేసిన యాక్టింగ్ సూపర్ సార్. కానీ మీ టీం మీకు, మీరు చనిపోయేదాకా మీకు అండగా ఉన్నారు. ఆ దేవుడు వాళ్ళకి ఎప్పుడు అండగా ఉండాలని నా మనసారా కోరుకుంటున్నా సార్. సార్ మీ గుర్తులు మూవీలు సార్ మాకు. మీరు ఆది సినిమాలో చిన్నబాబు ఎక్కడ అని చెప్పేసి ఒక క్యారెక్టర్ చేస్తే మీరు అనే ఆ మాటకి మాకు ఇట్లా గూస్ బంప్స్ వచ్చినాయి సార్. అంటే ఒక యాక్టర్కి లోపల ఉన్నది గుర్తింపు బయటికి తేవాలంటే ఒక సన్నివేశం సార్. ఆ సన్నివేశం ఏంటంటే ఆది సినిమాలో మీరు చెప్పిన డైలాగ్ సార్, చిన్నబాబు చూడాలి అని చెప్పేసి. ఆ టైంలో ప్రతి ఒక్కరికి రోమాలు నిక్కపొడుస్తాయి ఆ సీన్ లా ఎన్టీఆర్ ఎంటర్ అయితే మీరు చెప్పిన డైలాగ్ కి. కానీ సార్ మీరు చాలా మూవీలలో చేశారు. గబ్బర్ సింగ్ మూవీలో చందమామని చందమామ రావే అని పాట పాడిర్రు, ఎంతో మందిని నవ్విచ్చిర్రు, ఎంతో మందిని భయపెట్టించిర్రు కూడా. మీరు కామెడీ విలన్ గానే మేము చాలా ఇష్టపడ్డాం సార్. కానీ చిరంజీవి గారు మీకు తోడయ్యి మీకు హెల్ప్ చేస్తారని చాలా అనుకున్నాం. కానీ సోషల్ మీడియాలో మస్తు వీడియోలు చక్కర్లు కొట్టినాయి, చాలా మంది మెసేజ్లు పెట్టిర్రు. కొంతమంది మా ఇన్స్టాగ్రామ్ స్టార్స్ ఇమ్రాన్ అన్న గాని, ఇంకా విశ్వక్సేన్ హీరో టాలీవుడ్ నుంచి వెళ్ళి, ఇంకా కొంతమంది చాలా మంది హెల్ప్ చేయడం జరిగింది. మీ వల్ల లబ్ధి పొందిన హీరోలు మాత్రం మీకు హెల్ప్ చేయలేదు, మీకు అండగా నిలబడలేదు. చిచి, ఇంత దౌర్భాగ్యమా తెలుగు ఇండస్ట్రీలా అని అనిపిస్తుంది సార్. ఎప్పుడే కానీ ఒకరి మీద నమ్మకంతో ఉండరాదని ఇప్పుడు మాకు తెలుస్తున్నది సార్. కానీ తెలుగు ఇండస్ట్రీ ప్రపంచంలో ఎక్కడికో వెళ్ళింది, కానీ ప్రాబ్లం అయిన ఒక ఆర్టిస్టుకి ఆదుకోలేకపోయింది. ఇదే మాకు బాధాకరం సార్. ఓం శాంతి, జై హింద్.